సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, డిసెంబర్ 7, 2015. ప్రశ్న: దైవము పట్ల విశ్వాసాన్ని ఏ విధముగా అభివృద్ధి చేసుకోవాలి స్వామి? సమాధానము: మానవుడు కేవలం శరీరధారి కాదు, విశ్వ విరాట్ స్వరూపుడు. విశ్వమునందు ఏ శక్తులు గలవో ఆ సమస్త శక్తులు మానవుని యందు ఇమిడి ఉన్నవి. కానీ మానవుడు తన శక్తితత్వాన్ని కించిత్తైనా గుర్తించలేకపోతున్నాడు. తన హృదయమునందున్న చైతన్యాన్ని గుర్తించలేకపోతున్నాడు. దైవత్వాన్ని ఏ రీతిగా గుర్తించగలడు? దైవం మీ హృదయవాసియేనన్న విశ్వాసాన్ని అభివృద్ధి పరుచుకోవాలి. మీరు విశ్వసించే విషయాన్ని ఆచరణలో పెట్టినప్పుడే విశ్వాసం మరింత అభివృద్ధి అవుతుంది. నమ్మినది ఆచరించాలి. కానీ ఈనాటి మానవుడు ఈ సత్యాన్ని గుర్తించడం లేదు. సాయిరామ్.